క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నుంచి రాజులను, పుర ప్రజలను, జానపదులను అందరినీ ఎంతో అలరించిన అత్యంత ప్రాచీనమైన జానపద కళ తోలుబొమ్మలాట. అప్పటి నుంచి సుమారు పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఆబాలగోపాలాన్ని అలరించిన గొప్ప కళ, అద్భుతమైన కళ. ఇది సామూహిక నాట్య సంగీత ప్రదర్శన కళారూపం. ఈ తోలుబొమ్మలు జింక, మేక చర్మాలతో చేస్తారు. ముఖ్యమైన పాత్రలు జింక చర్మంతో, మిగిలిన పాత్రలు మేక చర్మంతో చేస్తారు. ఇది మన దేశంలో పుట్టి విదేశాలలో బాగా ప్రాచుర్యం పొందిన కళ. మహాభారతం, భాగవతంతో పాటు సమాజంలో ఎన్నో మూఢనమ్మకాలను తొలగించి చైతన్యం నింపే కథలు కూడా ఆడిస్తారు. అటువంటి కళ పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత పోషించేవారు లేక, ఆదరించేవారు లేక అంతరించిపోయింది. ఈ జానపద కళ సినిమాలకు మూలం.